అంటే హైదరాబాద్ కూడా మంచినీళ్ళు అందించే మల్లన్న సాగర్ కొండపోచమ్మ సాగర్ కొండపోచమ్మ సాగర్ కెపాసిటీ పదిహేను టీఎంసీలు టీఎంసీల లెక్క హైదరాబాద్లో కొంతమందికి అర్థం కాదు కాబట్టి ఒక మాటలో హుసేన్ సాగర్ ఒక టీఎంసీ అంటే పదిహేను టీఎంసీల సామర్థ్యంతో హైదరాబాద్ నెత్తి మీద కుండబెట్టినట్టు మనకు కొండపోచమ్మ సాగర్ అనేది పదిహేను టీఎంసీలతో కట్టుకున్నాం దానికి కొద్దిగా దిగువన అది కూడా హైదరాబాద్కు ఉపయోగపడే విధంగా అదేవిధంగా వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా యాభై టీఎంసీలతో మల్లన్న సాగర్ అదేవిధంగా దాని దిగువన రంగనాయక సాగర్ కిందికి అన్నపూర్ణ కిందికి రాజరాజేశ్వర్ సాగర్ మిడ్మానేరు ఇక్కడ రెండు ఇంపార్టెంట్ పాయింట్లు ఒకటి ఇవాళ నీళ్లను ఎత్తిపోయడం ఇక్కడ నుంచి లక్ష్మీ పంప్ హౌస్ ఎక్కడైతే మనం కూర్చొని ఉన్నామో కన్నపల్లిలో ఇక్కడ నుంచి నీళ్లు ఎత్తిపోయవచ్చా లేదా అని చెప్పి మేము ఇంజనీర్లను ఇప్పటిదాకా అడిగినాం నిన్న ఎల్ఎండిలో కూడా ఇంజనీర్లను అడిగినాం పైనుంచి నీళ్లు వస్తున్నాయా అవకాశం ఉందా అని అడిగినాం మున్సిపల్ శాఖ అధికారులను అడిగినాం ఎన్ని రోజులకు ఒకసారి మంచినీళ్ళు దాయిపిస్తున్నారు కరీంనగర్ పట్టణంలో కానీ అక్కడ చుట్టుపక్కల ఉన్న పట్టణాల్లో కానీ మంచినీళ్ళ పరిస్థితి ఏంటంటే మూడు రోజులకు ఒకసారి అన్నారు రైతులను అడిగినాం మరి నీళ్ళ సంగతి ఏంది ఏమనుకుంటున్నారంటే సార్ వర్షాలు సఖ లేవు మరి కరువు పరిస్థితులు నెలకొనే ప్రమాదం ఉందంటున్నారు మరి వీళ్ళేమో పంపులు ఆన్ చేస్తలేరు నీళ్లు కనబడతలేరు రిజర్వాయర్లల్లో కేసీఆర్ గారు ఉన్న నాళ్ళు ఎల్ఎండి కావచ్చు ఎంఎండి కావచ్చు ప్రతి రిజర్వాయర్ నిండు కుండలాగా కలకల్లాడుతూ ఉండేది ఇలా ఇట్లా దౌర్భాగ్యపరిస్తున్నదని చెప్పి రైతులు బాధపడతా ఉన్నారు ఇక్కడ ముఖ్యమైన రెండు పాయింట్లు ఒకటి మేము ఇంజనీర్లను ఈరోజు ఇక్కడ ఎస్సీ గారు ఈఈ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన ప్రతి ఇంజనీర్కు మేము శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే కేసీఆర్ గారి నాయకత్వంలో మీరు అఖండమైన కృషి చేసి ప్రపంచానికే ఒక అద్భుతమైన ప్రాజెక్టును మీరు అందజేసినారు కానీ జరిగింది ఏంది ఈరోజు మేము డిసెంబర్ నుంచి చెప్తున్నాం కొత్తది కాదు ఇది మీరు కింద వంద ఉండే కాళేశ్వరం ప్రాజెక్టులో వంద వివిధ భాగాలుండే కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ఒక చిన్న ఒక చిన్న సంఘటనను పట్టుకొని మేడిగడ్డలో జరిగితే దాన్ని భూతద్దంలో చూపెట్టి మొత్తం ప్రాజెక్టును బద్నా చేసి రాజకీయంగా మీరు ప్రయోజనం పొందే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఎన్నికలు అయిపోయినాయి ఇక మీరు దాని గురించి ఆరాట పడకండి మీరు అనవసరంగా రాజకీయ రచ్చ చేయకండి దయచేసి రైతుల కోసం అందరం కలిసికట్టుగా ఆలోచన చేద్దామని చెప్పి డిసెంబర్లో కూడా చెప్పినాం యాసంగి పంట ఎండిపోయే ప్రమాదం ఉన్నది మీరు వెంటనే పంప్ హౌజ్ ఆన్ చేయండి కన్నెపల్లి కాడ లక్ష్మీ పంప్ హౌజ్ను నడపండి నడిపి నీళ్ళు ఇచ్చి ఎండుతున్న పంటలు కాపాడండి అని చెప్పి డిసెంబర్ జనవరిలో కూడా చెప్పినాం మేము కానీ ఆ రోజు మా మాట వినలేదు పెడచేవిన పెట్టినారు ఇవాళ అధికారులను మేము అడిగినాం ఇక్కడికి వచ్చిన తర్వాత స్పష్టంగా అడిగాం అన్నారం సుందిళ్లలో గ్రౌటింగ్ చేసినారా అని అడిగినాం క్రౌటింగ్ జరిగింది సార్ అది రెగ్యులర్గా జరిగేదే అదేం కొత్తది కాదు రెండు వేల ఇరవై సంవత్సరంలో కూడా చేసినాం తర్వాత కూడా చేసినాం అది రెగ్యులర్గా జరిగేదే దానికి పెద్ద ఎన్డీఎస్ఏ అది ఇది ఏమీ లేదు అది ఓవర్ హెడ్ అండ్ మెయింటెనెన్స్ రెగ్యులర్గా జరిగే కార్యక్రమంలో ఓఎన్డేమ్ లో భాగంగా జరిగేదే అది చేసినాము ఏ ఇబ్బంది లేదు అనే మాట వారు చెప్పినారు అదేవిధంగా ఈ మూడు బ్యారేజీలతో పాటు మూడు బ్యారేజీలతో పాటు ఇవాళ పది లక్షల క్యూసెక్లు ఏదైతే కిందికి నీళ్లు పోతున్నాయో వృధాగా దాన్ని కూడా మా కల్లారా చూసినాం కాళేశ్వరం దేవాలయంలో కాళేశ్వరం ముక్తేశ్వరం దేవాలయంలో మేము ప్రార్థనలు చేసి పూజలు చేసి రాష్ట్రం బాగుండాలని మొక్కుకొని రైతులు బాగుండాలని ప్రార్థించి అక్కడ నుంచి అక్కడ గోదావరి నీళ్లు వాటి గోదావరి తల్లికి పూజ చేసి ఎత్తిన నీళ్లు చల్లుకొని చూద్దామని పోయినాం ఉధృతంగా ఆ పుష్కర ఘాట్లో ఉధృతంగా పా సా పారుతున్న నదిని చూసి మురిసిపోయినాం కానీ పైన చూస్తేనేమో ఎల్ఎండి ఎంఎండి ఆ పైన ఉండే మల్లన్న సాగరు కొండపోచమ్మ సాగరు రంగనాయక సాగరు అన్నపూర్ణ ఇవాళ గొంతెండి నోరు వెళ్ళబెట్టి ఆ రిజర్వాయర్లు ఎడారిలాగా ఉంటే అది చూసి బాధపడతా ఉన్నాం ఇవాళ లేనిదల్లా ఒకటే ఇంత అద్భుతమైన పంచభక్ష పరమాన్నాలు కదా ఒక పల్లెంలో వడ్డించి పెడితే దాన్ని వాడుకునే తెలివి కూడా ఇవాళ ఈ ప్రభుత్వానికి లేదు ఇంత అద్భుతమైన సిస్టమ్ రూపొందించాలంటే మరొకరు మరొకరికి సాధ్యం కాదు కేసీఆర్ గారు మొత్తం తయారు చేసి మీ చేతిలో పెట్టినారు మీరు చేయవలసిందల్లా ఒకటే ఈ పంప్ హౌజు వెంటనే నడిపితే మేము అడిగినాం పంపులన్నీ నడుస్తున్నాయా అని అడిగినాం ఫుల్ కెపాసిటీలో ఉన్నాయా ఏమైనా సమస్య ఉందా అని అడిగినాం ఏ సమస్య లేదు సార్ అన్నారు పదిహేడిటికి పదిహేడు పంపులు ఒక్కొక్కటి నలభై మెగావాట్ల కెపాసిటీ పంపు అన్ని రెడీగా ఉన్నాయి రోజుకు రెండు టీఎంసీల నీళ్ళు ఇక్కడ నుంచి ఎత్తిపోయొచ్చు నిజంగా చెప్పాలంటే ఇక్కడ నుంచి మూడు టీఎంసీలు ఈడికెళ్ళి పై పైదాకా మూడు పోతే ఆడికెళ్ళి రెండు రోజుకి మూడు టీఎంసీలు ఇక్కడ నుంచి తీసుకునే సామర్థ్యం మనకు ఉంది కానీ కేవలం రాజకీయ పరమైన నిర్ణయం లేకపోవడం వల్లనే పాపం ఇంజనీర్లు ఏమీ చేయలేని అవస్థలో వాళ్ళు ఉన్నారు నీళ్లున్నాయి బటన్ ఒత్తితే పంపులు నడుస్తాయి నీళ్లు ఎంఎండీలో పడతాయి ఎల్ఎండిలో పడతాయి మొత్తం సిస్టమ్ అంతా అవసరమైతే ఎస్ఆర్ఎస్పి కూడా తీసుకుపోవచ్చు నీళ్లు వరద కాలువ నింపొచ్చు ఎస్ఆర్ఎస్పి నింపొచ్చు సింగూరు మల్లన్న సాగరు మన సాగరు మొత్తం పద్దెనిమిది లక్షల ఎకరాలు స్థిరీకరించవచ్చు పద్దెనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు లేనిదల్లా రాజకీయ సంకల్పం రాజకీయంగా కేసీఆర్ గారిని బదనామం చేయడం అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ పంపులు నడపడం లేదు ఇవాళ ఇంజనీర్లను కలిసిన తర్వాత వారు చెప్పింది విన్న తర్వాత మేమందరం కూడా శాసనసభ్యులం శాసన మండలి సభ్యులం అర్థం చేసుకున్నాం విషయాన్ని విషయం ఏంటి అంటే చాలా సింపుల్ నీళ్లు పుష్కలంగా కళ్ళ ముగట్టిన పోతున్నాయి సముద్రంలోకి వృధాగా కానీ ప్రభుత్వం కేవలం రాజకీయ ప్రయోజనం కోసం మాత్రమే ఇవాళ ఆ నీళ్లు వృధాగా పోతుంటే కూడా కళ్ళప్పగించి చూస్తున్నది తప్ప వేరేదేమీ లేనేలేదు